సార్, పలస్తీనాకు సంఘీభావం ఎందుకు తెలపాలి?
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, మీతో ఒక మాట. పలస్తీనా దేశానికి మనం సంఘీభావం ఎందుకు తెలపాలి అంటే, అది ముస్లింల దేశం కాబట్టి ముస్లింలు అయితేనే దానికి సపోర్ట్గా దానికి సంఘీభావం తెలపాలా? మహాశయులారా, నేటి ఆధునికమైనటువంటి ప్రపంచంలో పలస్తీనా సమస్య అనేది ఒక మాయని మచ్చగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆధునికమైనటువంటి ఈ సమాజంలో ప్రతి ఒక్కరికి ఇక్కడ హక్కులు ఉన్నాయి. ఈవెన్ నోరు లేనటువంటి జంతువులకు, మొక్కలకు కూడా హక్కు ఉన్నది, ఇక్కడ బ్రతకడానికి హక్కు ఉన్నది అని చెప్పేసి ఉంటున్నటువంటి ఈ సమాజంలో, ఈ ఆధునికమైన సమాజంలో పలస్తీనా దేశంలో ఆ చిన్న చిన్న పిల్లలు తిండి లేక చనిపోవడము, వృద్ధులపై, మహిళలపై బాంబు దాడులతోటి వాళ్ళని చంపివేయడము, ఇవన్నీ చూస్తుంటే నిజంగా మనము ఎటువంటి ప్రపంచంలో ఉన్నాము అన్నది ఒకసారి మనం ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే నోరు లేనటువంటి జీవాలకు కూడా ఇక్కడ జీవించే హక్కు ఉన్నప్పుడు పలస్తీనా ప్రజలు చేసినటువంటి నేరం ఏమిటి? ఎందుకు ఆధునికమైనటువంటి ఈ ప్రపంచం, ప్రపంచ దేశాలు సుమారు 195 దేశాలు ఉన్నటువంటి ఈ ప్రపంచం ఎందుకు చేష్టలుడిగి చూస్తుంది? ఇది ప్రతి ఒక్కరం కూడా మనలో మనము వేసుకోవాల్సినటువంటి ప్రశ్న. మహాశయులారా, నేనేమనుకుంటానంటే రెండు ప్రధానమైనటువంటి కారణాలు. ఒకటి ఏమిటంటే, చాలామంది భావిస్తున్నట్లుగా అది ఒక దేశానికి సంబంధించి లేకపోతే ఒక ప్రాంతానికి సంబంధించి ఇది ఒక సమస్య అని చెప్పేసి చాలామంది భావిస్తుంటారు. కానీ అది రెండు కారణాలు. ఒకటి ఏమిటంటే, పలస్తీనా అనేది ముస్లింల దేశం కాబట్టి ప్రపంచంలో ఉన్నటువంటి దేశాలు చాలా మటుకు కూడా ఈ సమస్యను పట్టించుకోవడం లేదని చెప్పేసి మనం అనుకోవచ్చు. అదేవిధంగా ఇంకొకటి, ఇజ్రాయెల్ దేశానికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి జాతి అహంకారం ఒకటి, రేసిజం. అంటే మా జాతి మాత్రమే గొప్పది, మేము మాత్రమే ప్రపంచంలో ఉండాలి అన్న ఏదైతే భావజాలం ఉన్నదో దాని కారణంగా ఈ పాలస్తీనా సమస్య ఉన్నదని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. మనం చూస్తాం, 1948వ సంవత్సరం వరకు ఇజ్రాయెల్ అనే దేశం లేనే లేనటువంటి పరిస్థితుల్లో పాలస్తీనా ప్రజలు ఇజ్రాయెల్ వాసులకు ఎవరు కూడా చోటు ఇవ్వనటువంటి ఆ సందర్భంలో తమ దేశంలో చోటు ఇవ్వడం జరిగింది. అటువంటి సందర్భంలో, అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు పలస్తీనా దేశానికి వచ్చి ఈ రోజున వారినే చంపివేసి వారి యొక్క ప్రాంతాలను ఆక్రమించడము, వారిని నామరూపాలు లేకుండా మరి చేయడము, ఇదంతా మనం చూస్తున్నట్లయితే జెనోసైడ్ అంటే పూర్తి సామూహిక హననాన్ని ఈరోజు మనం చూస్తున్నాం. మహాశయులారా, పలస్తీనా సమస్యకు మనము సంఘీభావం తెలపడానికి మనం ముస్లింలు కానవసరం లేదు. మానవులమైతే మనము చాలు, మనిషి అయితే మనం చాలు.